నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని అన్ని విషయాల్లో దీవించి సమస్తమైన గొప్ప కార్యములు చేయును గాక. చూడండి, ఉదయకాలమే దేవుడు తన వాక్యంతో మనతో మాట్లాడుతూ దర్శిస్తూ, ఉదయకాలం లేచిన వెంటనే ఆయన వాక్యం పట్టుకున్నప్పుడు తప్పకుండా ఆయన మాట్లాడు, నాతో మాట్లాడు ప్రభు, నన్ను దర్శించు, నేను వెళ్ళే మార్గంలో తోడుగా ఉండండి అని ప్రభును బతిమాలితే తప్పకుండా నీతో వచ్చే దేవుడు, నిన్ను నీకు విజయం ఇచ్చే దేవుడు, నీ జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ సమాధానంగా చేసేది ఆయననే. కాబట్టి ఉదయకాలం ఈ మాటలు రిసీవ్ చేసుకోండి, తప్పకుండా ఆ ప్రకారం మంచి తీర్మానం తీసుకోండి. అన్ని విషయాల్లో దేవునికి సహాయం చేయబోతుంది. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయన. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాటతో ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేది ఎవరండి? ఎవరు బలం ఇవ్వలేరు. ఎవరైనా వచ్చి ఆ మాట ఈ మాట చెప్తారు, కానీ బలం ఇచ్చేది దేవాదేవుడు మాత్రమే. ఆయన బలం ఇస్తే మనం చాలా బలం పొందుకుంటాం. ఆయన ధైర్యం ఇస్తే చాలా ధైర్యం పొందుకుంటాం. ఆయన నేనున్నాను ముందుకు వెళ్ళంటే ఇక మనకు తిరిగే ఉండదండి. అంతటి శక్తివంతంగా మనం ముందుకు నడిపించేది ఎవరంటే పరిశుద్ధ ఆత్మదేవుడు. ఉదయకాలం ఆయన నీతో మాట్లాడుతున్నాడు. సొమ్మసిల్లిపోయావా, అలసిపోయావా, కుటుంబ భారం ఎక్కువైందా, నేను ఇక మోయలేను ప్రభువా అని ఎక్కడైతే నువ్వు కృంగిపోయావో, కూలిపోయావో, అలసిపోయావో ఆయన అంటున్నాడు, నేను నీకు ఉదయకాల బలం ఇవ్వబోతున్నాను, నేను నీకు శక్తిని ఇవ్వబోతున్నాను. మళ్ళా ఆత్మీయయాత్రలను చక్కగా నడవడానికి నీకు కావలసినంత నా బలం ఈ ఉదయకాలం ఈ మాటల ద్వారా నీకు ఇస్తున్నాను. చూడండి, చాలా విషయాలు భయపడతాం, చాలా విషయాల్లో కృంగిపోతాం, చాలా విషయాలు అధైర్యపడతాం, ఇక నాతో కాదు ప్రభు అంటాం. కానీ ప్రభు అంటున్నాడు, నీ పని అయిపోయిందా, ఇక నా బలం నువ్వు చూడబోతున్నావు, నేను నిన్ను నడిపించడం నా ప్రభావంతో నిన్ను నడిపించడం నువ్వు చూడబోతున్నావు. యోసేపు చాలా అలసిపోయాడు. తన అన్నవారంతా పగబట్టి తనను ఆ గోతులో వేయడం, తనను పోతీఫర్కి అమ్మడం, ఇవన్నీ జరిగిపోయినప్పుడు అతను అనుకుంటాడు, ఏంటి నా పరిస్థితి, నాన్న వాళ్ళెవ్వరు కూడా నన్ను విడిచిపెట్టరే అని ఎవరిని ఆధారం చేసుకోలేదండి యోసేపు. కానీ దేవుణ్ణి ఎప్పుడైతే ఆధారం చేసుకున్నాడో, దేవుని మీద తన దృష్టి ఎప్పుడైతే ఉంచాడో, దేవుడు తన శక్తితో తన బలముతో యోసేపు నడిపించడం ప్రారంభించాడు. ఇప్పుడు తన నాన్నను ఆధారం చేసుకున్నప్పుడు కాదు, తన అమ్మను ఆధారం చేసుకున్నప్పుడు కాదు, తన సహోదరులను ఆధారం చేసుకున్నప్పుడు కాదు, ఎప్పుడంటే దేవుణ్ణి ఆధారం చేసుకున్నప్పుడు తన బల ప్రభావములతో యోసేపు నడిపించాడు. అన్ని విషయాల్లో మరి ధైర్యంగా ఎదుర్కొనుటకై ప్రభావం ఇచ్చాడు. ఇక యోసేపు భయపడలేదు. అప్పుడు భయపడేవాడు ఇప్పుడు భయపడలేదు. ఎందుకంటే తను చూస్తున్నది దేవుని వైపు, తను ఆధారం చేసుకున్నది దేవుని దేవుని.
ఈరోజు నువ్వు ఎవరిని పట్టుకున్నావు? ఎవరిని చూస్తున్నావు? ఎవరిని ఆధారం చేసుకున్నావు? ఎవరిని ఆధారం చేసుకున్నా నువ్వు రోజు రోజుకు కృంగిపోతూనే ఉంటావు, రోజు రోజుకు డల్ అయిపోతూనే ఉంటావు, రోజు రోజుకు అధైర్యం నీలో పెరిగిపోతూనే ఉంటావు. కానీ ఉదయకాలం దేవుని వైపు చూడడం ప్రారంభించు. నా స్థితి మార్చే దేవుడు నీవే, నన్ను బలపరిచే దేవుడు నీవే, నాకు బలాభివృద్ధి కలుగజేసే దేవుడు నీవేనని ఆయన పట్టుకో. యోసేపును క్రమక్రమంగా నడిపిస్తూ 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 సింహాసనం దగ్గర కూర్చోబెట్టాడు. సింహాసనంలో కూర్చోబెట్టాడు. అంతటి గొప్పతనాన్ని యోసేపుకి ఇచ్చాడు. ఎందుకంటే యోసేపు దేవుణ్ణి ఆధారం చేశాడు. ఈరోజు ఒక్కటే, దేవుని వైపు చూడు, తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని లేవనెత్తుతాడు, బలమిస్తాడు. నీకున్న ప్రతి సమస్యను తొలగించి తన ప్రభావం చేత నిన్ను నడిపించబోతుంది. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రం. ఉదయకాలం మాటలు వింటున్న ప్రతి బిడ్డలు, సొమ్మసిల్లిపోయిన ప్రతి వారికి బలమిచ్చే దేవుడు. నీ వైపు చూస్తే, నిన్ను ఆధారం చేసుకుంటే తప్పకుండా నువ్వు బలం ఇస్తావు, ధైర్యం ఇస్తావు. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ప్రభువా, జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి. ప్రభువా, ఎక్కడైతే తప్పిపోయారో విశ్వాసయాత్రలో మళ్ళా సరిచేసి నీ మార్గం నడిపించు. ప్రతి కుటుంబాన్ని వెలిగించు. రోగంలో ఉన్న వారికి స్వస్థత, అప్పుల్లో, సమస్యలో, దుఃఖంలో, వేదనలో ఉన్న వారందరికీ విడుదల కలిగించు. స్కూలుకు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండు. ప్రతి సేవా పరిచయను దీవించండి, ప్రతి సేవకును దీవించండి. ఎవరైతే నిన్ను ఆధారం చేసుకున్న వారందరూ లేవనెత్తండి, గొప్పగా దీవించి గొప్ప ఘనత కలివేసి గొప్ప ఆశీర్వాదములతో నింపండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో మీ కార్యములన్నీ సఫలపరచును గాక. ఆమేన్.